నమస్కారము. నా పేరు సన్ముఖ్ మాధవరావు, గ్రామం బస్వాపూర్, మండలం జుక్కల్, జిల్లా కామారెడ్డి నివాసిని, తెలంగాణ. ఈ రోజుల్లో ఈ ముక్కుతో శ్వాసం పీల్చుకోవడానికి, ముక్కులో సైనస్కు చాలామంది ఇబ్బంది పడుతున్నాము. దీనికి మంచి మెడిసిన్ నేను ఇంతకుముందు కూడా చెప్పినాను. దాంట్లో ఏమవుతుందంటే ఆవు మూత్రం ఎక్కడైతే చెప్తున్నానో దేశీ ఆవు మూత్రం ఉపయోగంలో తీసుకోవాలి. సంకరజాతి ఆవు మూత్రం పనికిరాదు. ఈ ముక్కుల సమస్య మెయిన్ ఏంటంటే ఈ రోజులో ముక్కులో కూడా మాంసకృత్తులు పెరుగుతున్నాయి. మాంసకృత్తులు పెరిగితే వారికి శ్వాసం పీల్చుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అయితే మాధవరావు దీనికి ఏం చేయాలి? పర్ఫెక్ట్ మెడిసిన్ చున్నం. చిన్నపిల్లలు అయితే సగం గోధుమ గింజ, పెద్దలు అయితే ఒక గోధుమ గింజ అంత తీసుకొని కొద్ది నీళ్ళలో మంచిగా కలిపి ఒక గిలాస్ మజ్జిగలు కానీ ఒక గిలాస్ పండ్ల రసంలో వేసుకొని ఒక 3-4 నెలలు తాగినారనుకోండి, పర్ఫెక్ట్గా 6 నెలలు తాగండి, మొత్తం మాంసం కృతులు కరిగిపోతాయి. ఇక సైనస్ ఏదైతుంది ఇక్కడ నుంచి ఇదంతా బాధ, ఈ ముక్కు నుంచి ఇది ఇది అది సైనస్ ఏదైతే ఉంటుంది, దీనికి ఆవు మూత్రం రోజు ఉదయం నేను చెప్తున్నా తాగండి. 50-50 ml 2-3 నెలలు తాగండి. ఈ ముక్కుకు సంబంధించింది ఏదైతే సమస్య ఉన్నది, ఆ ముక్కులో శ్వాసము రాకపోవడము, వచ్చిన ఇబ్బంది కావడము, దేశీ ఆవు మూత్రము 3 నెలలు తాగండి, క్లియర్ అయిపోతుంది. ఆవు మూత్రము తాజా తీసుకునండి. ఏదైతే రెడీమేడ్ తీసుకుంటారో దాంట్లో ఫలితము తక్కువ వస్తుంది. దయచేసి తాజా మూత్రం మాధవరావు ఒకరోజు తీసుకొని రోజు తాగచ్చా, ఎన్ని రోజులు తాగొచ్చు అని అడిగితే, ఒకరోజు తెచ్చుకున్న తర్వాత నా ప్రయోగంలో 20 రోజులు తాగొచ్చు. మాధవరావు ఏమైనా ప్రత్యామ్నాయం చేయాలన్నా ఏమీ అవసరం లేదు. చాలామంది అడుగుతారు, మాధవరావు ఫ్రిడ్జ్లో పెట్టాలన్నా, ఫ్రిడ్జే తీసేయండి. ఆవు మూత్రమే కాదు, మనకు ఫ్రిడ్జ్ అవసరమే లేదు. కాబట్టి ఫ్రిడ్జ్ తీసేసి బయట పెట్టుకున్నా కూడా వస్తుంది. ఆవు మూత్రము మీరు ఎన్ని రోజులు ఎక్కువ ఉంచుకుంటే అంత దాంట్లో క్వాలిటీ పెరుగుతుంది. ఇంకా 10% క్వాలిటీ పోదు, కొద్ది తాగుట్లో హార్డ్ అవుతుంది. కాబట్టి దయచేసి ఈ ఆవు మూత్రాన్ని ఉపయోగించుకునండి. ఈ సైనస్సు, ఈ ముక్కుకున్న సమస్య, చెవికున్న సమస్య, కండ్లకున్న సమస్య, చెవిలో కూడా చాలామందికి పాపం కారుతుంటుంది చీము నెత్తురు. ఎందుకు కారుతుంది అంటే లోపల పుండు అవుతుంది. అప్పుడు కూడా ఆవు మూత్రము రోజు రాత్రికి 2, 3, 4 చుక్కలు వేసుకుంటే ఆ చీము నెత్తురు చెవి కారుడు కూడా తగ్గిపోతుంది. ఆవు మూత్రం ఒకవేళ మనము దీని గురించి అధ్యయనం చేస్తూ, దీని మీద ప్రయోగాలు చేస్తూ దీని లాభం పొందుతుంటే చాలా వరకు మనము తికమక కాకుండా, ఆర్థికంగా నష్టపోకుండా, ప్రతిసారి ఆసుపత్రి చుట్టూ తిరగకుండా మనము మినాయింపు పొందగలుగుతాం చాలా వరకు. కాబట్టి ఈ ఆవు మూత్రాన్ని ఇట్లా ప్రతి చోట ఉపయోగించుకునండి. దేశీ ఆవు మూత్రము. ఈ అవకాశము ఏదైతే పత్రిజీ ఆధ్వర్యంలో, అంటే పత్రిజీ సంస్థ ఆధ్వర్యంలో నాకు వీలు కల్పించినందుకు మీ అందరికీ ధన్యవాదం తెలుపుతూ నమస్కారములు.